ఏదో చెప్పండి, ఆయన పెన్షన్ కోసం కదా ఆఫీస్ రమ్మన్నారు అంటున్నారు. పెన్షన్కి అయితే మాత్రం మూడో తారీఖు తీసుకోవాలని చెప్పండి. అందరికి తెలిసిందే కదా. టీవీ గారు చెప్తున్నారు కదండి, టీవీ కదా టీవీలో చెప్తున్నారు, పేపర్లో వేస్తున్నారు, ఎవరు నాలుగు రోజులు బట్టి చెప్తున్నారు.
పనిచేయచ్చు.
అది ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఇవ్వాలండి. అది
ఇప్పుడు అలా కాదు, మీరు దానికి అంటలేదండి. ఇప్పుడు పెన్షన్ ఒకటో తారీఖున ఎందుకు రాలేదు, ముప్పై తారీఖు డబ్బులు ఎందుకు రిలీజ్ అవ్వలేదు?
ఎందుకు రాలేదంటే
జగన్ దగ్గర డబ్బులు లేవా ఏంటి? మాకు అర్థం కాలేదు.
అది ఏంటంటే గవర్నమెంట్ చూసుకోవాలి. మా గవర్నమెంట్ వచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే మూడో తారీఖు నుంచి అమౌంట్ వేస్తారు, తీసుకున్న తర్వాత మీకు ఇస్తాం. దానికి ఏంటంటే మీ అందరికీ
డ- అసలు డబ్బులు కూడా ఇంకా రాలేదు. ఈ ఏడంటే ఈ నలుగురు, ఈ ఏడంటే ఎలాగైనా ఇస్తారా అంటే ఇప్పుడు ఈ ఎండలో పోయిన వాళ్ళు వస్తారు. రేపు మన ఊరు దగ్గర మూడు వందల లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరూ ఎండలో నిలబెడితే నిలబె నిలబెడతారా? కనీసం వాళ్ళు ఏమైనా సౌకర్యం కల్పిస్తారా? అసలు డబ్బులే రాలేదు పంచాయతీలకి. ఇక మూడు పెన్షన్ ఇంటికి తెచ్చి, పెన్షన్ ఇంటికి తెచ్చి, పెన్షన్ ఇంటికి తెచ్చి, పెన్షన్ ఇంటికి తెచ్చి, పెన్షన్ ఇంటికి పెన్షన్ ఇంటికి తెచ్చి, పెన్షన్ ఇంటికి తెచ్చి, పెన్షన్ ఇంటి వద్దకే, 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 ఇంటి వద్దకే, పెన్షన్ ఇంటి వద్దకే, పెన్షన్ ఇంటి వద్దకే, పెన్షన్ ఇంటి వద్దకే, పెన్షన్ ఇంటి వద్దకే,
ఆ బ్యాగ్ కానీ తీయండి ఒకసారి.
పెన్షన్లో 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 పెన్షన్లో.
ఈ రోజు శృంగరాయపాలెం గ్రామంలో పెన్షనర్స్ అందరూ గొడవ చేయడం గురించి ఇక్కడికి సంఘీభావంగా వచ్చాము. ఇక్కడికి ప్రతి నెల కూడా ఒకటో తారీఖుని వాలంటీర్స్ ఇంటింటికి తెచ్చి పెన్షన్స్ ఇచ్చేవారు. ఈ నెల ఎలక్షన్ కమిషన్ ఆ విధంగా చేయొద్దు అని చెప్పి చెప్పిన కారణంగా ఈ రోజు ఇవ్వటం లేదు. అదే కాకుండా ఏ గ్రామం ఏ సచివాలయం కూడా అమౌంట్ జమ చేయలేదు గవర్నమెంట్. అది అది చెప్పకుండా మేము వాలంటీర్స్ ఆపేసాం, అందుకని మీరు ఇంటికి ఇక్కడికి వచ్చి సచివాలయం దగ్గరకు వచ్చి తీసుకోమండి అని చెప్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? ప్రతి మనకి ప్రతి గ్రామంలో మినిమం పది మంది స్టాఫ్ ఉన్నారు. సచివాలయం సిబ్బంది అయితేనేమి, అంగన్వాడీ అయితేనే, మొత్తం ఎవరైతే మొత్తం అందరూ కూడా. గతంలో అంగన్వాడీ వాళ్ళు స్ట్రైక్ చేసినప్పుడు తారారు కూడా భద్రకొట్టి సచివాలయం స్టాఫ్ తో దాన్ని చేయించారు. ఆ విధంగా ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? ఆ విధంగా మన ప్రతి గ్రామంలో కూడా సచివాలయం స్టాఫ్ తో ప్రతి ఇంటికి ఇంటికి పట్టుకెళ్ళి పంచవలసిందిగా కోరుకుంటూ ఆ విధంగా మేము మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము మేము అందరూ కూడా.
రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా Maitreya multi cuisine restaurant kids play zone ప్రారంభించబడినది. ఉదయం టీ టిఫిన్ తో మొదలై చాయ్, స్నాక్ ఐటమ్స్, జ్యూస్లు, మిల్క్ షేక్లు, ఐస్ క్రీంలు, kids food plaza, grill fried chicken, tandoori, Chinese, pizza, burger ఇలా అన్ని రకాల బిర్యానీలు, వెజ్, నాన్ వెజ్ మీల్స్ కలవు.
పిల్లల కోసం V R games, kids play zone మా ప్రత్యేకత. కావున అందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరడమైనది. ఇట్లు మైత్రేయ యాజమాన్యం. రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా Maitreya multi kitchen restaurant, kids play zone ప్రారంభించబడినది.
ఒకటో తారీఖుని పెన్షన్ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఇప్పుడు రెండో తారీఖు అయినా సరే పెన్షన్ ఇంకా రాలేదు. అదే వాలంటీర్ని ఎలక్షన్ కమిషన్ ఆపితే తెలుగుదేశం వాళ్ళు ఆపారని చెప్పి తప్పుడు ప్రచారం చేసి నిన్న ఇక్కడ ప్రెస్ మీట్ కూడా ఇవ్వడం జరిగిందంటే కాంగ్రెస్ నాయకులు వచ్చి. కానీ ఇది తప్పుడు ప్రచారం. ఇంచేతంటే వాలంటీర్లు లేకపోతే సచివాలయం స్టాఫ్ లేరా? సచివాలయం స్టాఫ్ గతంలో కూడా అలాగే అంగన్వాడీ స్ట్రైక్ చేసి తాళాలు బద్దలు కొట్టి సచివాలయం స్టాఫ్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే గతంలో కూడా కరోనా టైంలో బ్రాందీ షాపుల దగ్గర మాస్టర్లను పెట్టించి అమ్మి మీరు అమ్మించలేదా? ఏ అదే రకంగా అదే మాస్టర్లతోని అదే సచివాలయం స్టాఫ్ తోని ఈ రోజు పెన్షన్లు ఇంటింటికి ఇప్పించలేరా? మీకు చేత కాదా? ఇది మూడో మూడో తారీఖు అయినా సరే పెన్షన్లు ఇంకా రా డబ్బులు పడకుండా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఆపారని చెప్పి తప్పుడు ప్రచారం చేయడం ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి ప్రతి ఇంటికి కూడా పెన్షన్ సచివాలయం స్టాఫ్ తో పట్టుకెళ్ళి ఇప్పించాలని కోరుకుంటున్నాం.